మంత్రి తుమ్మలపై తిరగబడ్డ సొంత పార్టీ కాంగ్రెస్ నాయకులు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాత కాంగ్రెస్ నాయకులను గౌరవించడం లేదని ఖమ్మం ముఖ్య కార్యకర్తల సమావేశంలో తిరగబడ్డారు. కాంగ్రెస్ మైనార్టీ నాయకులు మైనార్టీలను పట్టించుకోవడం లేదని అసహనం వ్యక్తం చేశారు. తుమ్మల మాట్లాడి వెళ్లిపోతాడు, ఆయన తీరుతో పార్టీకి నష్టం వాటిల్లుతోందని బహిరంగంగా ఆగ్రహం వ్యక్తం చేశారు కాంగ్రెస్ నాయకులు.
సొంత పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు ఎందుకు పిలిచారు? మీటింగ్ పెట్టుకోవాల్సింది. అంటే మేము వచ్చి ఎప్పుడు గొడవ పెట్టుకోవాలి? తప్పు చేయట్లేదు, కంట్రోల్ చేస్తే ఎందుకు ఊరుకుంటారు? రావద్దంటే రావండి, మీరే ఉండండి. వచ్చిన వాళ్ళు కూడా ఏం సీన్ అన్నా, మేము ఎవరో మీకు తెలియదా? ఎప్పటి నుండి మాట కుడుతున్నాం పార్టీ కోసం. ఎమ్మెల్యే నాకు తెలియదు అంటాడా? మేము ఎమ్మెల్యే క్యాండిడేట్ అండి. ఆయన మైనార్టీ పేరు చెప్పలేదు. వచ్చిన వాళ్ళు తప్పు చేయొద్దు. దాంతో మీరు చెప్పినట్టు మైక్ ప్రకారం లిస్ట్ చేస్తాడా? ఎవరి కాడు ఎవరి పేరు చెప్తే వాళ్ళ పేరు ఇస్తాడు. ఏం లిస్ట్ చేస్తారు? అన్ని తప్పులు చేస్తూ ఉంటాడు. నేను కూడా వేరే స్టేట్ ఇన్ఛార్జ్ పోతూనే ఉన్నా. మాట్లాడద్దు. ఎన్నిసార్లు సిటీ ప్రెసిడెంట్కి ఇవ్వడా? ఏసీ మెంబర్ స్పీచ్ ఇవ్వడా? ఎందుకు పిలిచింది మీరు? ఏం బయట మాట్లాడు? తప్పు చేయొద్దు. బాబా వచ్చిందంటే ఏదో ఇష్యూ అవుతుందని తెలుసుగా మీకు. నేను సభాధ్యక్షుడు. అసలు ఎవడో డయాస్ డయాస్ మీద మైక్ తీసుకుంటాడు. ఎవరైనా తీసుకునేది పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండరు. పార్టీ పని చేసిన వాళ్ళు పని చేయరు. ఎవడో వచ్చి గొట్టంగాడు పని చేస్తాడు కదా. సీనన్న తప్పు చేయొద్దు. ఇప్పుడు ప్రెసిడెంట్ గారు తప్పు, ఆయన మాట్లాడుతూ వెళ్ళిపోతాడు. మంత్రి ఏముంటాడు? ఇంకా ఆయన మాట్లాడుతాడు, తెంగేస్తాడు, ఇంకొన్ని మాట్లాడినాడు. ఏమండి?